మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మేజర్ పంచాయతీ ఎస్సీ కార్మికుడిపై వైసీపీ ఉప సర్పంచ్ తిట్ల పురాణం అందుకున్నారు.
విషయానికి వస్తే గోరంట్ల మేజర్ పంచాయతీ గ్రామంలో వీధి లైట్లు సక్రమంగా పడలేదని ఉప సర్పంచ్ అనుచరులతో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో తెలిపారు. ఈ క్రమంలో ఎస్సీ కార్మికుడు వినోద్ సర్పంచ్ ను అడిగి వస్తానని సమాధానం చెప్పారు. జీర్ణించుకోలేని ఉప సర్పంచ్ రాజారెడ్డి కార్మికులకు ఫోన్ చేసి నోటికి హద్దు అదుపు లేని మాటలతో ఒక ఎస్సీ కార్మికుడని కూడా చూడకుండా తిట్ల పురాణం అందుకున్నారు. ఇది కాస్త వైరల్ కావడంతో దళిత సంఘాలు మండిపడుతున్నాయి.
Hello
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 ఏ ఎవరు వినోదా మాట్లాడేది?
సార్ సార్ అవును సార్.
ఏ నేను రాజారెడ్డి మాట పొద్దున్నే నీకు లైట్ ఏమని లేదా నేనాడా?
సార్ ఏ చెప్తున్నాను సార్, పోతాను సార్. రేపు మోటార్ రిపేర్ ఉంటే ఇదాకా వచ్చినాం
నాకే నాకు చెప్తే సార్, లేకపోతే లేదంటే ఉంటా. నువ్వు ఏడున్నావు చెప్పు, వస్తాను ఇప్పుడు.
సార్. సార్ నేను ఆ మాట అనలేదు సార్. ఆడ సార్ దగ్గర లైట్లు ఉన్నాయి ఏమన్నా?
ఏ మా వాడు వస్తాడు, నువ్వు ఏడున్నావు చెప్పు, వాడు వాడిని ఎదురుగా చెప్పు, ఆ మాట అనలేదని నువ్వు.
సార్
నేను డ్యూటీలో పెట్టిన
సార్ సార్ నేను అట్లా చెప్పలేదు సార్. ఆడ సార్ దగ్గర లైట్లు ఉన్నాయి, సార్ దగ్గర ఇప్పించుకొని ఇస్తాను సార్ అని చెప్పి
ఏం చెప్తున్నా, లైట్ వేయరా అంటే లైట్ వేయాలా? ఇప్పుడు నా సర్పంచ్ చెప్తే సార్, ఎవరో సర్పంచ్ వాడు
వేసాను సార్. సార్ సార్ నేను ఆ మాట అనలేదు సార్ ఆడ.
చాలా అవుతారో మాట్లాడి డ్యూటీ దిగాయి నువ్వు. రేపు డ్యూటీలో ఉన్నట్టు నేను డ్యూటీలో నా కొడుక నువ్వు.
సార్ నే సార్ నేను సార్ నేను అట్లా అనలేదు సార్ ఆడ.
ఏ నువ్వు ఏడో ఇప్పుడు వస్తావు, మా కూడా ఆ మాట అన్నా ఎదురుగా చెప్తారు. ఏడున్నావు నువ్వు?
సార్ ఈ సొంపు రూమ్ దగ్గర ఉన్నాను సార్, కసిరెడ్డిపల్లి దగ్గర.
కచేరిపల్లి దగ్గర
సొంపు రూమ్ దగ్గర సార్. సార్
నువ్వు రా ఇటుకు బజార్ దగ్గర బయట దగ్గర. నువ్వు ఆ మాట అన్నావో లేదు వాడు చెప్తాడు.
వస్తాను
నువ్వు నేను చెప్పితే చేయరా పని, నేను చెప్పిన పని నీకు ఈవోను సర్పంచ్ ఎవడని మాట్లాడితే నాకు చెప్పు.
సార్. నేను అట్లా అనలేదు sir.
ఎవడు అనుకుంటున్నావు?
Sir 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 sir
తల కాళ్ళు చేతి ఇరిచేస్తాను నా కొడుక నీకే.
సార్ నేను అట్లా మాట అనలేదు సార్ ఆడ.
లైట్ వేయాలి నువ్వు రెండు నిమిషాల్లో లేకపోతే ఇప్పుడు ఏడుంటే అటుకొచ్చింది నిన్న. ఈ లైట్ వేయాలి నువ్వు ఫస్ట్ ఆడు వచ్చి
సార్ వస్తాను సార్.
ఏం పని ఏం పీకుతున్నావు నువ్వు ఇప్పుడు కచేరిపల్లి దగ్గర?
సార్ సిస్టమ్ కొత్త బోర్ వేసింటే దానికి రిపేర్ చేద్దామని వచ్చినాం సార్.
నిలిపేలే నువ్వు ఇప్పుడు ఆ పని నిలిపే.
సరే సార్,
ఏళ్ళని కొడుకు మాట్లాడితే నా మించి చెప్పు నిలిపేమన్నాడని.
సరే సార్,
ఫస్ట్ వచ్చి లైట్ వేస్తున్నావు నువ్వు, లేకపోతే రెండు నిమిషాలు లైట్ నిన్న.
సరే సార్ వస్తాను.